ఆయన ముందర మా అందరికి ఫోన్ చేశా.
ఏం లేదు, ఇప్పుడు మనము ఒక అర్ధగంట ఆపుతాం అంతే.
అంతే.
సార్ వస్తున్నా, వేరే వస్తున్నారు సార్. వస్తాను.
ఆహాహా. ఆడ నుంచి ప్రచారం.
అందరికీ వందనాలు. ఈరోజు ఈ విలేకరుల సమావేశానికి ముఖ్య కారణం మనందరికీ తెలుసు. మన కడప కన్వీనర్ జగనన్న పిలుపుకు పిలుపు మేరన మేము ఇక్కడ జమ అయి కొన్ని ముఖ్య విషయాలను ప్రజలను తెలుపదలుచుకున్నాము మీడియా ద్వారా. వాటిలో మనందరికీ తెలుసు, ఈరోజు ఏదైతే అమిత్ షా గారు చెప్పినారో అది ఆయన నోటి దూలా అని అనుకుంటున్నాం మనం అందరం. కాదు, వాళ్ళ మనుషుల మాట, ఆ బీజేపీ యొక్క మనస్తత్వాలు అక్కడ బయటపడడం జరిగింది. పొరపాటున నోరు జారి వాళ్ళ మనుషులు అనేది చెప్పేసినారు. అయ్యా, ఆ అంబేద్కరే లేకపోయి ఉంటే ఎలక్షన్, ఆ అంబేద్కర్ గారు గౌరవనీయులు, అంబేద్కరే లేకపోయి ఉంటే, ఆ రాజ్యాంగమే లేకపోయి ఉంటే దాని ద్వారా మీరు ఎంపీగా ఎలా ఎన్నుకోబడతారు, ఎలా పార్లమెంట్లో ప్రవేశిస్తారు, ఎలా హోంశాఖగా మీరు ఎన్నికయ్యి ఈ దేశాన్ని హోంశాఖ హోంశాఖగా పనిచేయగలరు? అంతటి గొప్ప మహానుభావునికే మీరు అవమానం చేస్తున్నారు. కేవలము వెనుకబడ్డ వర్గాలనే. ఏమిటి మీ ఆలోచన అంటే? ఈ ఈరోజు మీరు అంటున్నారు ఆ క్లిప్ను మాడిఫై చేసినారు, అవుట్ ఆఫ్ కంటెస్ట్ అంటున్నారు. మీ స్పీచ్ మొదలైనాక పదహారు సెకండ్లు చెప్పి ఆగండి ఆగండి అని మళ్ళీ స్పీచ్ మొదలుపెట్టినారు. ఎక్కడే కానీ ఏదే కానీ మార్పు లేదు, ఎక్కడ చూసినా అది ఉంది. మీరు ఈరోజు భయపడి ట్విట్టర్ నుండి ఫేస్బుక్ నుంచి ఆ క్లిప్ను తీసేదానికి ప్రయత్నిస్తున్నారు, ప్రజలను మభ్య పెడుతున్నారు. అది మాడిఫై చేసింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు, మీరు చేయాలి, మీరు చేస్తూ వచ్చినారు. ఒక ఒకనొక సందర్భంలో మోడీ గారి గురించి రాహుల్ గాంధీ గారు ప్రస్తావిస్తూ ఇదర్ సే ఆలు దాలేంగే తో ఉదర్ సోనా నికలేగా అని మోడీ గారి ఆలోచనలను రాహుల్ గాంధీ చెప్పినప్పుడు అది రాహుల్ గాంధీ చెప్తున్నాడు అనేసి మీరు దానిని హేళనాపరంగా ఆ క్లిప్ను మరీ మరీ వైరల్ చేసినారు. అలా చేయాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీకి. ఇది ప్రజలకు అందరికీ తెలుసు. మీరు ఈ రోజు ట్విట్టర్ నుంచి తీసేసిన, ఫేస్బుక్ నుంచి తీసేసిన, అది వాట్సాప్లలో అందరి దగ్గర ఉంది. దాని నుంచి కూడా ఏదైనా మీరు యాక్షన్ తీసుకుంటే తీసుకోలేరు. ఒకవేళ తీసుకుంటే ప్రజల మనసుల్లో వెళ్ళిపోయింది ఆ విషయం.
ప్రజల మైండ్లలో ఉంది. మీరు అనుకుంటున్నారు అదేదో చెప్పేసి మీడియా ముఖంగా ఏదో చెప్పేసి ఏదో ఒకటి చేసేస్తే ప్రజలు మర్చిపోతారని. ఎప్పుడు మర్చిపోరు, ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటున్నారు. రాబోయే ఎలక్షన్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. సో ఇది ఎప్పటికీ క్లిప్ అయితే కాదు. ఏమంటారు మీరు? అంబేద్కర్ అంబేద్కర్ కైనా ఏ ఫ్యాషన్ హో గయా. ఫ్యాషన్ ఫ్యాషన్ కాదు, ప్యాషన్ అది. ఎఫ్ఏ ఎస్ఎస్ఐఎన్ కాదు, పిఏఎస్ఎస్ఐఎన్. మాకు అంత అంకిత భావం అంబేద్కర్ అన్నాడు. ఆయన రాసిన ఆ రాజ్యాంగం వల్లనే ఇక్కడ అన్ని వర్గాల వాళ్ళు సుఖంగా కలిసి మెలిసి ఈ దేశాభివృద్ధికి తోడ్పడుతూ పాటుపడుతూ దేశాభివృద్ధి కలుగుతుంది ఈరోజు. సో అది అది ఎఫ్ఏఎస్ఎస్ఐఎన్ కాదు, అది పిఏఎస్ఎస్ఐఓఎన్, రైట్? ఇంకేమంటారు మీరు? ఓకే, మీరు మీడియా ముందు దుమ్ము దులుపుకుంటున్నారు కదా, అది అది మీ మీద పడిన మచ్చ అది పోదు. ఎందుకంటే దాని గురించి తెలుసుకోవాలంటే మీరు ఒకసారి ప్రజల్లోకి రండి, ప్రతి విలేజ్కి రండి, ప్రతి ఊరు రండి. ఈరోజు మీ గురించి మీరు ఎంత దాన్ని సమర్థించుకున్నా మీ గురించి ప్రజలకు అర్థమైపోయింది. ఎప్పుడైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ బడుగు బలహీన వర్గాలకు న్యాయం కలగట్లేదని గొంతెత్తినారో పార్లమెంటులో, దానికి సంబంధించిన బిల్లులు పాస్ చేయాలనుకుంటున్నారో, అప్పుడు మీలాంటి వాళ్ళు ఆ రోజుల్లో నైన్టీన్ ఫిఫ్టీకి ముందు మీలాంటి వాళ్ళు ఆ బిల్లులను అణగదొక్కితే జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు విడతల వారీగా బిల్లులు పాస్ చేసి వాళ్లకు కల్పించిన ఆ హక్కులే కాంగ్రెస్ పార్టీ ద్వారా నెహ్రూ గాంధీ ద్వారా కల్పించిన హక్కులే ఈరోజు వాళ్లకు ఒక సాటి మనిషిగా అందరితో సమానత్వంగా ఈరోజు నడు ఈ దేశంలో వాళ్ళు వాళ్ళ హక్కును కాపాడుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇకపోతే ఈరోజు ప్రతాప్ సారంగి, ముఖేష్ రాజ్పూత్ అనే ఇద్దరు అనవసరంగా ప్రజల దృష్టి మళ్లించేదానికి రాహుల్ గాంధీ మీద కేసు పెట్టి ఈ సెక్షన్లు one fifteen, one seventeen, one twenty five, one thirty five, one thirty one, five three fifty one sections పెట్టి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అవి సెక్షన్లు చూసినట్టుగైతే ఇది అటెంప్ట్ టు మర్డర్, కావాలని అటెంప్ట్ టు మర్డర్, కావాలని అటెంప్ట్ టు మర్డర్ చేసేవాళ్ళ ఎక్కడో ఆయనకు తెలిసో తెలియకుండానే ఎక్కడో జరిగితే తోపులాటలు ఆ విధంగా చెప్తారు. అదే పరిస్థితుల్లో మల్లికార్జున ఖర్గే గారికి కూడా ఇన్సిడెంట్గా దొబ్బులాటలో మోకాళ్ళకు దెబ్బ తగిలితే, ఏ మోకాలికి అయితే ఆపరేషన్ జరిగిందో ఆ మోకాలికి దెబ్బ తగిలితే దాన్ని ఎఫ్ఐఆర్ చేయమని అదే పోలీస్ స్టేషన్కి వెళ్తే, లేదు దీన్ని ముందు ఇన్వెస్టిగేట్ చేస్తాము, తర్వాత కేసు ఎఫ్ఐఆర్ చేస్తామంటారు. ఎందుకంట పార్టీ అధికారంలో ఉండే పార్టీకి ఒక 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 రకంగా, అధికారంలో లేని పార్టీకి ఒక రకంగా. ఆయన ఎస్సీ అని మీరు చిన్న చూప. ఈరోజు చెప్తున్నాము, ఎప్పటి వరకు అయితే అమిత్ షా గారు రిజ రిజైన్ చేసి క్షమాపణ చెప్పి ప్రజలందరికీ, భారత ప్రజలకు క్షమాపణ చెప్పి రిజైన్ చేసి వెళ్ళేంత వరకు ఈ ఆందోళనలు ఆగవు. దీనికి ఎంతటికైనా మేము తీసుకుని వెళ్తాం.